హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది మా పాప వాళ్ళ ఛానల్ అండి. అందరు చూసి వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్స్ లైక్ చేయండి, కామెంట్స్ ఏమన్నా ఉంటే పెట్టండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఏం కర్రీ చేయబోతున్నామంటే బోడ కాకరకాయ కర్రీ, ఆషాఢం శ్రావణం స్పెషల్ కర్రీ. ఇవి ఎప్పుడూ దొరకనివి మనకు, ఓన్లీ 2 మంత్స్ లోనే దొరుకుతాయి. ఎప్పుడు పడితే అవి మటన్, చికెన్, ఎగ్గు, కూరగాయల లెక్క ఇవి దొరికేటి కావు. ఇవి కొంతమందికి అయితే పిచ్చి ఈ కూరగాయల, ఈ కర్రీ అంటే మస్తు పిచ్చి. బోడకాకరకాయలు అంటే కొంతమంది నచ్చదు, చేదు ఉంటది కొంచెం. కాకుంటే మనం వండే విధానాన్ని బట్టి అది చేదు ఉంటది, ఉండదు. మనం మంచిగా వండుకుంటే టేస్ట్ బాగుంటది. ఏ అన్నిటి లెక్క కాదు ఇది. మటను ఈ బోడ కాకరకాయ కర్రీ పెడితే అందరు ఇష్టంగా తినేది మాత్రం బోడ కాకరకాయ కర్రీనే. మేము మాత్రం చాలా ఇష్టంగా పిచ్చి పిచ్చిగా నచ్చుతాం మేము బోడ కాకరకాయ కర్రీని. మా ఫ్యామిలీలో మాత్రం అందరూ తింటారు దీన్ని. సో ఇంకెందుకు లేట్ అండి, మనము కిచెన్లోకి వెళ్ళి వంట చేసుకుందాం, బోడ కాకరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం, కాగానే తిందాం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేయబోయేది ఏంటో తెలుసా? బోడ కాకరకాయ కర్రీ అండి. మన తెలంగాణ స్టైల్, అది కూడా వరంగల్ స్టైల్. అంటే వంటకాలు అయితే సూపర్గా ఉంటాయి కదా, అద్దరిపోతాయి మరి. మరి ఇంకెందుకు లేట్ మరి ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందామా? ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకుంటున్నాం. ఇదిగోండి, తర్వాత ఆనియన్స్, మిర్చీస్, కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు అన్నీ అయితే కట్ చేసుకోవాలి. గిన్నెలో అయితే ఫస్ట్ కొంచెం మనం అయితే ఆయిల్ పోసేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ అయితే పోసేసుకోవాలి కూరకు తగినంత. మేమైతే 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాము. ఇందులో జీలకర్ర అయితే వేసుకోవాలి. సో ఈ కర్రీ వచ్చేసి హాఫ్ కేజీ కర్రీ. అసలు ఈ సీజన్లో చికెన్ మటన్ కంటే ఇది సూపర్ ఉంటుంది టేస్ట్. దాని తర్వాత ఆవాలు అయితే వేసేసుకోవాలి. ఆవాలు కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు ఈ ఆనియన్స్, మిర్చీస్ ఇవన్నీ వేసేసుకోవాలి.
సో ఇప్పుడు మనమైతే ఆనియన్స్, మిర్చీస్ అన్నీ వేసేసుకోవాలి, పోపుకి సంబంధించినవన్నీ. ఇదిగోండి, తర్వాత గంట పెట్టుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ పింక్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ వేరే ఐటమ్స్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ కళ్యామాకు కూడా వేసేసుకోవాలి.
చూడండి కూర అయితే నాకైతే పోపు వాసన అంటే మస్తు ఇష్టం. అది నెక్స్ట్ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, మళ్ళీ వేసుకొని కలిపేసుకోవాలి. కానీ బోడ కాకరకాయ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కొంచెం అటు ఇటు చేసినా టేస్ట్ చేంజ్ అవుతుంది. సో దీని తర్వాత అయితే ఫస్ట్ అయితే మనం పసుపు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇదిగోండి ఎల్లో వచ్చిందంటే మనకు సెట్ అయినట్టే. సో నెక్స్ట్ మన స్పెషల్ ఐటమ్ అయితే వేసేసుకోవాలి. టింగ్ టింగ్ టింగ్. మన స్పెషల్ ఐటమ్ తీసుకెళ్ళి గిన్నెలో అయితే వేసేసుకోవాలి. నాకైతే వెజ్లో నిన్న ఎవరు అడిగారు, మీరు ఎప్పుడు చికెన్ తింటారా వెజ్ తినరా అని. కానీ నాకు వెజ్లో బోడ కాకరకాయ అంటే పిచ్చి పిచ్చి అంటే పిచ్చి, మామూలు పిచ్చి కాదు. ఇదిగోండి అంతా వేసేసుకున్నాము, ఇది కలిపేసుకోవాలి. మరి కర్రీ చేయడం చాలా ఈజీ. ఇది మనం పర్ఫెక్ట్గా చేస్తే చికెన్ కంటే టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా అయితే కలిపేసుకోవాలి. సో ఇది కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. కాకరకాయని చూసేయండి. అబ్బా నాకు ఇలా చూస్తుంటేనే నోరైతే ఊరిపోతుంది, నా ఫేవరెట్ కాబట్టి. వావ్
కారం ఎక్కువ.
సూపర్గా ఉంది. సో ఇప్పుడు మంచిగా ఇది బాయిల్ అయింది కాబట్టి టేస్ట్ కి తగ్గట్టు ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. నేను ఎప్పుడు వీడియోలో చెప్తూనే ఉంటా, మేమైతే కొంచెం ఉప్పు కారం తక్కువ తింటాము అనేది. సో హాఫ్ కేజీ కూరకి 3 స్పూన్స్ ఆఫ్ కారం, 1 స్పూన్ ఆఫ్ ఉప్పు, అండ్ ఇంకో హాఫ్ వేస్తుంది, 1.5 స్పూన్ ఆఫ్ ఉప్పు, 3 స్పూన్స్ ఆఫ్ కారం. సో ఇక కలిపేసుకోవాలి. సో ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా అయితే కలిపేసుకోవాలి. బోడ కాకరకాయ చూస్తుంటే నాకైతే నోట్లో ఊరిళ్ళు వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టేసుకోవాలి కాసేపు. చూడండి బోడ కాకరకాయ, వావ్ టేస్ట్ అయితే అదిరిపోయింది అబ్బా, నాకైతే ఫుల్ నచ్చింది. ఇందులో ఒకవేళ మీకు టేస్ట్ కావాలి అంటే కొంచెం చిన్న టీ గ్లాస్ పాలు అయితే పోసేసుకుంటున్నాం. నిజంగా టేస్ట్ బాగుంటుందంట.
హాఫ్ గ్లాస్, హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్ కాదు,
గ్లాస్ లో కొంచెం ఏదో టేస్ట్ కి తగ్గట్టు, ఓకేనా?
అది ఆప్షనల్, ఇష్టం.
అది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. బోడ కాకరకాయ చూసారా? అబ్బా పాలు పోసినా కూడా గింత కూడా పాలది అయితే అస్సలకే కనిపిస్తలేదు. బట్ ఇంకెంతసేపు నాకైతే ఫుల్ గా తినాలి అనేది అనిపిస్తుంది అబ్బా. యమ్మీ యమ్మీ బోడ కాకరకాయ, చికెన్ ని ఆరాధించినట్టు ఆదరిస్తున్నా ఇది. వావ్ టేస్ట్ మాత్రం మస్తు అనిపిస్తుంది. లుక్ చూస్తే చెప్పచ్చు అబ్బా అసలు టేస్ట్ ఎట్లున్నదో. సో ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. మన బోడ కాకరకాయ అయితే అయిపోయింది. సో గార్నిష్ అయితే చేసుకోవాలి కదా మరి. సో it's garnishing time. ఇదిగోండి కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అయితే ఉంటుంది. లాస్ట్ కి అయితే మసాలాతో గార్నిష్ అయితే చేసుకోవాలి మరి, ఎందుకంటే టేస్ట్ అబ్బా మసాలా వేయగానే ముక్కు అదిరిపోయింది. సేమ్ నాకైతే ఇది ఎలా ఉంది అంటే చికెన్ బాల్స్ లేదంటే మటన్ బాల్స్ లెక్క ఉన్నాయి. వావ్ ఇది చూస్తుంటే నాకైతే నిజంగా నోట్లో ఊరిళ్ళు వచ్చేస్తాను, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి అనుకుంటున్నా. సో మన మన కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్ గా చూసేయండి బోడ కాకరకాయ కర్రీ. వావ్, గుమగుమలాడిపోతుంది. మరి ఇంకెందుకు లేట్ అండి. Thank you for watching. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఎవరికైతే ఇష్టారో, అంటే మీరు ఎవరెవరికైతే బోడ కాకరకాయ ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. బాయ్. ఇక స్టవ్ ఆఫ్ అయితే చేసేస్తున్నాం.
ఫైనల్ గా మన బోడ కాకరకాయ కర్రీ అయితే అయిపోయింది. సూపర్ సూపర్ గా ఉందండి. మేము ఈ ఆషాఢంలో వండుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి బోడ కాకరకాయ కర్రీ. మీరు వండుకున్నారా అండి? ఇది వరకు ఎప్పుడైనా వండారా, వండుకున్నారా? ఎన్నిసార్లు వండారు, తిన్నారు? కామెంట్స్ పెట్టండి.